హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Shruthi diaries. ఈరోజు ఈ వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన mirapakayabajji అయితే చూపిస్తాను. బయట అలా చల్లగా వర్షం పడుతుంటే ఇంట్లో వేడివేడిగా mirchibajji తినాలని ఎవరికి అనిపించదు చెప్పండి? అనిపిస్తుంది కదా. అయితే ఈ వీడియో ఒకసారి చూసేయండి. ఇక్కడైతే నేను మిర్చిని ఫస్ట్ తీసుకొని అందులో ఉన్న సీడ్స్ అయితే తీసేసుకున్నాను. కొంచెం కారంగా తినాలనిపిస్తే సీడ్స్ అలాగే వదిలేయండి. ఇప్పుడైతే మిర్చిని స్టఫ్ చేసుకుందాం. స్టఫింగ్ కోసం కొంచెం చింతపండు గుజ్జు తీసుకున్నాను. ఆ చింతపండు గుజ్జులో కాస్త వాము పొడి, ధనియాల పొడి, ఉప్పు వేసి కలుపుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్ని మిర్చిలోకి ఈ చింతపండు గుజ్జుని స్టఫ్ చేసుకోవాలి. ఇక్కడైతే స్టఫింగ్ అయిపోయింది. ఇప్పుడైతే మనం పిండి కలుపుకుందాం. మిర్చి బజ్జీ వేసుకోవడానికి ఇక్కడ ఒక కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, చిటికెడు వంట సోడా, కాస్త వాము, ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. శనగపిండి అందరికీ డైజెషన్ అవ్వదు కదా, అందుకే కాస్త వాము యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే పిండిని మంచిగా కలుపుకోవాలి. దోశ బ్యాటర్ లాగా కలిపేసుకోవాలి పిండిని. అలా అని మరీ లూజ్గా మరీ టైట్గా కాకుండా దోశ పిండి కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడైతే పిండి స్టఫ్ చేసిన మిర్చి అయితే రెడీగా ఉన్నాయి. ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో మనకు కావాల్సినంత ఆయిల్ తీసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మిర్చి ఒక్కొక్కటిగా అలా చూపిస్తున్న విధంగా పిండిలో డిప్ చేసుకొని హీట్ అయిన ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ మోడరేట్గా హీట్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ హీట్ అయినా మిర్చి వేయగానే పిండి మిర్చి సపరేట్ అయిపోతాయి. మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయాయి. ఈసారి మిర్చి తెచ్చుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే నాకు కొంచెం పిండి మిగిలిపోయింది. ఆ మిగిలిపోయిన పిండిలో కాస్త పాలకూర వేసి పిల్లల కోసం పాలకూర పకోడీ అయితే రెడీ చేస్తున్నాను. పాలకూర పకోడీ కూడా సేమ్ కదా ప్రాసెస్. నేనైతే పిండి కొంచెం లూజ్ అయిందని అందులో కాస్త బియ్యం పిండి యాడ్ చేసి మళ్ళీ కలుపుకున్నాను. ఇప్పుడైతే పాలకూర పకోడీ ఒక్కొక్కటిగా అలా వేసుకొని హీట్ అయిన ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ టర్న్ చేస్తూ అలా ఫ్రై చేసుకోవాలి. పాలకూర పకోడీ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. ఈ పాలకూర పకోడీ ఫుల్ వీడియో కావాలంటే నాకైతే కామెంట్ చేయండి. మన మిర్చి బజ్జీ పాలకూర పకోడీ అయితే రెడీ అయిపోయాయండి. మన వీడియో నచ్చితే like చేసి, share చేసి, subscribe చేయండి. ఇంకా మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలంటే మనకైతే కామెంట్ చేయండి మన ఛానల్లో. Thanks for watching. కొత్త రెసిపీతో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.